హరే కృష్ణ. ఫ్రెండ్స్, మనందరికీ మనం సంపాదించే ధనం అంటే మన కష్టార్జితం రెట్టింపు అవుతే బావుండు అని అందరికీ అనిపిస్తుంది. ధనార్జన చేస్తూనే అదనంగా ఈ రెమెడీస్ అంటే ఈ పరిహారాలు పాటించడం వలన మీ ధనం రెట్టింపు అవుతుంది. అవేమిటంటే, మీరు ధనాన్ని పొదుపు చేయాలనుకుంటే భరణీ నక్షత్రంలో చేయండి. ఫైనాన్షియల్గా నిస్సహాయ స్థితి ఏర్పడినప్పుడు సుందరాకాండ పారాయణం చేయండి. శంఖపుష్పి వేరుని గురుపుష్యమి రోజు తెచ్చి పూజించి శ్రీ సూక్తం చదివి మీరు డబ్బులు పెట్టే చోట ఉంచండి. మీరు చేసే ఏదైనా హోమంలో తామర గింజలు, నల్ల నువ్వులు, ఇప్ప నూనె, ఆవు నెయ్యి వేయడం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది. ధనప్రాప్తి కొరకు ఏదైనా అమ్మవారి ఉపాసన చేస్తూ అమ్మవారి దగ్గర ఒక లవంగాన్ని ఉంచండి. ప్రతిరోజు పూజలో శ్రీ సూక్తం తప్పనిసరిగా చదువుకోండి. పూజ గదిలో తప్పనిసరిగా ఏకాక్షి కొబ్బరికాయ ఉంచడం వల్ల ధనప్రాప్తి జరుగుతుంది. ఉదయం లేవగానే రెండు అరచేతులు చూసి నాలుగైదు సార్లు ముఖంపై తిప్పడం వల్ల లక్ష్మీ ప్రాప్తి జరుగుతుంది. వీలైనంత గణపతికి లడ్డూ నైవేద్యం పెట్టండి. హరి ఓం.